కర్ణాటక బళ్ళారి పట్టణ ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. Good news for Ballari. బళ్ళారి మహాపట్టణంలో క్రిస్టియన్ చైతన్య వెల్ఫేర్ సమితి వారి సారథ్యంలో 21వ వార్షికోత్సవ యేసుక్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు బళ్ళారి పట్టణంలో జరుగుతున్నాయి. ఫిబ్రవరి 12, 13, 14 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఈ సభలు జరుగుతాయి. స్థలం వార్డ్లా కాలేజ్ గ్రౌండ్స్, బళ్ళారి. కుంటివారు నడుస్తారు, మూగవారు మాట్లాడతారు. అలనాడు అపోస్తుల కాలములో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన కార్యాలు తిరిగి బళ్ళారి పట్టణములో దేవుడు మా ద్వారా జరిగించబోతున్నాడు. తొలిసారిగా బళ్ళారి పట్టణంలో కాలు పెట్టబోతున్నాం. మాతో పాటు అదృశ్య దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడు కూడా కదులుతున్నాడు. చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారులారా రండి, యేసు చేయబోయే అద్భుతాలను పొందుకొనండి.